కొంచెం దూరంగా ఉండండి. దూరంగా ఉండండి ప్లీజ్.
మన బ్రిటిష్ వాళ్ళ కాలంలో నిషేధం చేయడం జరిగింది. అప్పుడు ప్రతి రైతుల వివరాలు బలగాలు కట్టి వాటిని పెరగడం వల్ల వివాదాలు ఎక్కువైనాయి.
వర్ధన్, వర్ధన్, వర్ధన్.
గవర్నమెంట్ కూడా ఇప్పుడు కొన్ని రెవెన్యూ సమస్యలు ఉన్నాయనేది ఒక గుర్తింపు. డాక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, మిగతా మండల స్థాయి అధికారులందరికీ మా ముందు 22Aలో ఉన్నాయి కానీ ఇంకా ఫ్రీ హోల్డ్ కానీ చాలా సమస్యలు ఉన్నాయి సార్.
ఈరోజు ఈ పాస్బుక్ల పంపిణీకి డాక్టర్ శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారు, మన ప్రకాశం జిల్లా కలెక్టర్
డాక్టర్ శ్రీ బాలవీరాంజనేయ స్వామి గారికి, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ అయినటువంటి కలెక్టర్
రాజాబాబు గారికి, కందుకూరు సబ్ కలెక్టర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి వచ్చి
సభకు నమస్కారం. ఈరోజు పట్టాదారు పాస్ పుస్తకాల కార్యక్రమానికి
మహిళా అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈరోజు
ఈ పాస్ పుస్తకాలు అందుకుంటూ ఉన్నారు. ఎస్సీ సమాజానికి చెందిన మన ఈ కార్యక్రమం ఈ రోజు వెల్లటూరు గ్రామ పంచాయతీలో జరగడం చాలా శుభసూచకం, చాలా హర్షణీయించాల్సిన విషయము. ఈ రోజు పూర్వీకుల
Sir, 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 minister గారు, సార్. సార్,
కొండ్రగుంట నర్సయ్య సార్కి వేదిక మీద ఉన్న మన కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు మరియు ఆ మండల నాయకులు గారు అందరి ఆధ్వర్యంలో ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకం పంపిణీ జరుగుతున్నది.
సార్, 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 ఒకసారి. చూడండి సార్, సార్, మినిస్టర్ గారు.
ఇంకాలా, ఇంకాలా.
ఒక్క నిమిషం సార్. సార్, సార్, మీరు కొద్దిగా
ఫోన్లు ముట్టుకట్టు పెట్టక వెనక్కి.
Sir, sir.
స్వామి.
సార్, చూడండి సార్.
స్వామి, స్వామి, కొద్దిగా వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి, ఇంకా పడాలి.
హర్ష, కొద్ది కెమెరా అనుకో.
స్వామి, కలెక్టర్ గారు రావడం స్వామి, మీరు స్వామి వెనక్కి జరగాల.
Sir, sir.
విధంగా ఉత్తర్వులు తీసుకొని వచ్చాను, హక్కు తీసుకొచ్చాను. అదేవిధంగా నాగార్జున సాగర్ నీళ్ళని
రైతుదారులకి పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది.
పైకి కొంచెం లోగో.
ఈ జిల్లాలో ఈరోజు మన కలెక్టర్ గారు రాజాబాబు గారు, నేను పొన్నలూరు మండలం వెల్లటూరు గ్రామంలో పంపిణీ చేయడం జరిగింది.
లోగో పెట్టు కొంచెం వాయిస్
దీని ప్రత్యేకత ఏంటంటే QR code పెట్టాం.
పై పెట్టు, పై పెట్టు కొంచెం.
దాన్ని స్కాన్ చేసుకున్నట్లయితే పొలం హద్దులతో సహా లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో సహా భూమి వస్తుంది.
ఓకే
దాంతో పాటుగా అతని ఫోటో వస్తుంది. భూమికి సంబంధించిన లొకేషన్ కూడా షేర్ చేసే పరిస్థితి ఉంది. గతంలో ఆ రోజున్న ముఖ్యమంత్రి ఫోటోల పిచ్చితో పట్టాదారు పాస్ పుస్తకాల మీద కానీ తన ఫోటోలు వేసుకున్నాడు.
మేడం మేడం మాట్లాడింది మేడం కానీ
అదేవిధంగా హద్దురాల మీద తన పేరు బొమ్మలు వేసుకుని ఖజానాకి నష్టం కలిగించాడు. అంటే తనను గుర్తు పెట్టుకోరనే ఉద్దేశంతో రెండు దురచర్యలు చేశారు. అవన్నీ మార్పులు చేస్తున్నాం. రీసర్వే దానిలో చాలా మందికి జాయింట్ ఎల్పిఎంలని కూడా పడిన తర్వాత వాటి స్ప్లిట్ చేసి ఈరోజు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నాం.
మేడం మాట్లాడండి.
పేర్లలో కానీ ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే సరి చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా అన్నిటి వెరిఫై చేసి మేము ఇస్తున్నాం. ఈ రోజున చిన్న లోపాలన్నా ఆపి కరెక్ట్ చేసి ఇవ్వబోతా ఉన్నాం. రెండోది, ఈరోజు భూములకు సంబంధించినటువంటి అగ్రిమెంట్ మీద ఉన్నటువంటి వాళ్ళకి మనం సాదా బైనామాలు, అదేవిధంగా శివాజీ జమీందారుగా ఉన్నటువంటి వాటిని ఆన్లైన్లో సమస్యలన్నిటి కూడా మనం చొరవ తీసుకొని చేసేటువంటి పరిస్థితిగా ఉన్నాం. ఈరోజు రెవెన్యూ క్లినిక్ల అనే కొత్త విధానం ద్వారా కింది స్థాయి విఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ దాకా ఒకే వేదిక మీద కూర్చొని సమస్యల పరిష్కారం చేసే పరిస్థితిని శ్రీకారం చుట్టాం మన సోమవారం నుంచి. దీన్ని భవిష్యత్తులో నియోజకవర్గాల వారీగా కూడా చేపట్టమని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. అది కూడా అమలుపరుస్తాం. వీలైనంత వరకు రెవెన్యూ సమస్యలు చెక్ పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేసింది. అంతేకాకుండా ఫ్రీ హోల్డ్ అనే పేరు పెట్టి ఆ ఫ్రీ హోల్డ్ లో కొంతమంది తన లబ్ధి కోసం భూముల్ని కొనుగోలు చేసిన దానిలో కూడా ప్రకాశం జిల్లా ప్రథమ వరుసలో ఉన్నటువంటి దురదృష్టకరం. వీటన్నిటికీ కూడా చెక్ చేసి ఎవరి భూమి ఉందో వారికి హక్కు కల్పించే విధంగా మేము నిర్ణయాలు తీసుకున్నాం. అంతేకాకుండా చాలా మంది ఒకరి భూములు ఒకరు ఎక్కించుకున్నటువంటి సమస్యలు కూడా చెక్ చేసే విధంగా మేము నిర్ణయాలు తీసుకున్నాం. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం సంకల్పం ఒకటే, భూమి చాలా విలువైంది, దానికి ఒక హక్కు, భూమితో అనుబంధం ఉన్నటువంటి రైతులకి న్యాయం జరగాలని దాని మీద మేము ముందుకెళ్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈనాం భూముల సమస్య, చుక్కల భూముల సమస్య, కండ్రికా భూముల సమస్య వీటన్నిటిని కూడా పరిష్కరించేందుకు మా ప్రభుత్వం చొరవతో ఉంది, చిత్తశుద్ధితో ఉందని తెలియజేస్తాం.